జరగాల్సిన నష్టం జరిగిపోయాక మావోయిస్టులు శాంతి మంత్రం ఆలపిస్తున్నారు. ప్రభుత్వం ఒప్పుకుంటే కాల్పుల విరమణకు సిద్ధమని మావోలు ప్రకటించారు. ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేసి ఎన్కౌంటర్లు ఆపితే ఆయుధాలు వదిలేస్తామని మావోయిస్టులు కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు. మావోయిస్ట్ అధికార ప్రతినిధి అభయ్ పేరిట ఈ లేఖ విడుదలైంది. వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లలో వందల సంఖ్యలో మావోయిస్టులు చనిపోతున్నారు. ఈ ఏడాదిలోనే ఇప్పటి వరకు 120 మందికి పైగా చనిపోయారు. అందుకే మావోయిస్టులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ మేరకు సామాజిక మాధ్యమాలలో పలు కథనాలు వస్తున్నాయి. నెల రోజుల పాటు ఆయుధాలు వదిలేస్తామని లేఖ రాశారని ప్రచారం జరుగుతుంది. తక్షణమే ఆపరేషన్ కగార్ను నిలిపివేసి ఎన్కౌంటర్లు కనుక ఆపితే ఆయుధాలు వదలడానికి తాము సిద్ధంగా ఉన్నామని మావోలు లేఖలో పేర్కొన్నట్లు సమాచారం. కాల్పుల విరమణ పాటిస్తామని లేఖలో వివరించారని బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి ప్రదీప్ భండారి ఎక్స్లో పోస్టులు పెట్టారు. ఇది బీజేపీ విజయమని పలువురు పేర్కొంటున్నారు. 2026 మార్చి వరకు మావోయిజాన్ని అంతం చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెబుతూ వస్తున్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో ఇప్పటికే మహారాష్ట్ర, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లో 120 మంది మావోయిస్టులు చనిపోయారు. పార్టీ స్థాపించి 21 ఏళ్లు పూర్తి అవుతున్న సందర్భంగా ఈ నెల 21 నుంచి 27 వరకు దేశవ్యాప్తంగా వార్షికోత్సవాలను నిర్వహించాలని ఆ పార్టీ కేంద్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆపరేషన్ కగార్ను తిప్పికొట్టి పార్టీని, గెరిల్లా ఆర్మీ, ప్రజా సంఘాలను కాపాడుకోవాలని సూచించింది. ఈ క్రమంలో మావోయిస్ట్ పార్టీ ఈ సంచలన ప్రకటన చేసినట్లు మేధావులు భావిస్తున్నారు. జార్ఖండ్లోని హజారీబాగ్ జిల్లాలో సోమవారం జరిగిన ఎదురు కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందగా ఇద్దరు భద్రతా సిబ్బంది గాయపడ్డారు. కాగా మృతులలో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు సహదేవ్ సోరెన్ ఉన్నాడని పోలీసులు చెప్పారు. ఇతనిపై ₹1 కోటి రివార్డు ఉందని పేర్కొన్నారు. ఆపరేషన్ కగార్తో ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దు కర్రెగుట్టల్లో జరిగిన దాడులలో 30 మంది మావోయిస్టులు చనిపోయారు. వీరిలో అగ్రనేతలు కూడా ఉన్నారు. 2025లో ఒక ఛత్తీస్గఢ్లో 140 మందికి పైగా మావోయిస్టులు మరణించారని నివేదికలు చెప్తున్నాయి. ఇక ఈ ఆపరేషన్తో మావోయిస్ట్ దళాలు బలహీనమవుతున్న గిరిజన ప్రాంతాలలో ప్రజలు తీవ్రంగా ప్రభావితులవుతున్నారని, మానవ హక్కుల ఉల్లంఘన ఆరోపణలు ఉన్నాయని పలు వర్గాలు చెబుతున్నాయి. మావోయిస్ట్ ఉద్యమం దేశంలో 5-6 దశాబ్దాలుగా కొనసాగుతుంది. మధ్య, తూర్పు భారత రాష్ట్రాలను ప్రభావితం చేస్తుంది. ఆపరేషన్ కగార్ ద్వారా ఈ ఉద్యమానికి చరమగీతం పాడాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. 2026 మార్చి నాటికి భారత్ను పక్కా రహిత దేశంగా మార్చడమే తుది లక్ష్యమని కేంద్ర హోంమంత్రి చెప్తున్నారు. మావోయిస్టుల రాజీ సూత్రంపై కేంద్రం ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే.